మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి బాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జయరామన్న గారి నాయకత్వం, ఆర్ఎస్ఎం గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కేశవప్ప గారి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. అనంతపురం జిల్లా పాత గుంతకల్లులో నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు గుంతకల్లు పట్టణంలోని పాత గుంతకల్ వాల్మీకి విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహంగా వేడుకలు జరిపారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుతూ సంబరాలు నిర్వహించారు. పార్టీ జెండాలతో పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కేశవప్ప మరియు ఆయన కుమారుడు యువ నాయకుడు సురేంద్ర మాట్లాడుతూ నారా లోకేష్ గారు యువతకు ఆదర్శ నాయకుడిగా ఎదిగారని, ఆధునిక ఆలోచనలతో ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాజకీయాల్లో ముందుకు సాగుతున్నారని ప్రశంసించారు. ముఖ్యంగా యువతకు ఉపాధి, విద్య, నైపుణ్యాభివృద్ధి కోసం నారా లోకేష్ గారు తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే గతంలో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు చేపట్టిన సంస్కరణలు, విద్యా వ్యవస్థలలో తీసుకొచ్చిన మార్పులు రాష్ట్ర భవిష్యత్తుకు దిశానిర్దేశం చేశాయని నాయకులు గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి, డిజిటల్ విద్య, విద్యార్థులకు మెరుగైన సౌకర్యాల కల్పనలో ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందని అన్నారు. వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కేశవప్ప మాట్లాడుతూ నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత బలపడుతుందని, రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజాసేవే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడికి తమ పూర్తి మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. మొత్తంగా నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు పాత గుంతకల్లో ఉత్సాహంగా ఐక్యతను చాటేలా పండుగ వాతావరణంలో ఘనంగా ముగిశాయి.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి నారా లోకేష్ గారు 43వ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రంలో ఎక్కడన్నా చూసుకో పుట్టినరోజులు బలంగా జరుపుకున్నారు. ఎందుకంటే గతంలో యువగళం పాదయాత్ర చేశాడు మన నారా లోకేష్ గారు. యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఎక్కడా లేని మెజారిటీతో అంటే 53 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినారు. మూడోది వచ్చేసి మన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తూ కూటమి ప్రభుత్వం తరపున 164 సీట్లు ఈరోజు మన రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ గెలిచింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏది చేసిందేం లేదు, అంత రాష్ట్రంలో శూన్యం. ఎందుకంటే అరాచక పరిపాలన, అమరావతి కానీ ఏది కానీ ఏం చేయలేదు. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక అమరావతి కానీ, పోలవరం కానీ, డిఎస్సి అంటే టీచర్ పోస్టులు 16,000 చిల్లర పోస్టులు కానీ ప్రతి ఒక్కటి మన రాష్ట్రంలో డెవలప్మెంట్ కానీ ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో జరుగుతుంది. ఎందుకంటే విజన్ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజన్. సేమ్ మేధావి కొడుకే మన లోకేష్ బాబు గారు కూడా. ఎందుకంటే ఆయన మన లోకేష్ బాబు గారు కూడా అదే విజన్ మేధావిగా వచ్చినాడు అనమాట. అందుకే జరిగే దినాలు కూడా మన రాష్ట్రంలో ఇలాగే కూటమిగా 15 ఏళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలవుతుంది, మన ప్రజలు కూడా అన్ని రకాల బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో అన్ని అరాచక పరిపాలన, వైసీపీ పరిపాలన అంటే అరాచక పరిపాలన, అలాంటి పరిపాలన మన చంద్రబాబు నాయుడు గారు చేయరు కాబట్టి, ఇలాంటి పరిపాలన ఆయన ఒప్పుకోడు కాబట్టి గతంలో మళ్ళీ ఇంకో 15 ఏళ్ళు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. అదే విధంగా మన గుంతకల్ నియోజకవర్గం గుమ్మనూరు జయరామన్న గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు పాత గుంతకల్ వాల్మీకి సర్కిల్ నందు 43వ పుట్టినరోజు జరుపుకుంటున్న మన యువనేత, కాబోయే సీఎం, ఏపీ సీఎం శ్రీ నారా లోకేష్ గారికి 43వ జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం ఈరోజు ఒకటి ఆలోచించాలి. నారా లోకేష్ ఈరోజు 164 సీట్లు రావడానికి కారణము ముఖ్యంగా నారా లోకేషే. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, గతంలో నా వైసీపీ ప్రభుత్వంలోన ఎంత అరాచకాలని బయట పెడుతూ ప్రతి నియోజకవర్గంలో గ్రామ గ్రామాలోన మండలంలోన అతను ఒక క్యాంపు ఏర్పాటు చేసుకొని రైతులైతేనేమి, యువత అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ఏ వ్యక్తి ఏ మనిషికి ఏ విధంగా కావాలా, రాబోయే రోజుల్లో మనం ఏ విధంగా ఉంటే మనం గట్టిన కావాలనే ఆలోచనతో ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోయి అతను ఒక విజన్, అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు 2047 అంటే 2047 మన టార్గెట్. 2047లోన ఏపీలోన ఏ విధంగా ఉంటుందంటే భారతదేశంలోన ఎక్కడ లేని విధంగా అమరావతి అమరావతి మన ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాం, హైదరాబాద్ లో ఏ విధంగా డెవలప్ చేస్తాడో IT శాఖ అయితేనేమి, IT సంబంధించిన అదే 2047లోన భారతదేశంలోన ఎక్కడ లేని విధంగా మన రాజధాని ఏర్పాటు చేసుకోవాలని మన ఆంధ్రప్రదేశ్ లోన, మన ఆంధ్రప్రదేశ్ అంటేనే ఇంకా చంద్రబాబు నాయుడు అనే విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళిపోతున్నాడు. అదే విధంగా ఈ రోజు మనం ముఖ్యంగా నారా లోకేష్ యువతకు ప్రోత్సహిస్తూ అంటే 20 లక్షల ఉద్యోగాలే అతని టార్గెట్. యువగళం పెట్టిన ప్రతి గ్రామాల్లోనూ ఎక్కడ పోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా 2047 ఎక్కడికి వెళ్ళినా కూడా నారా లోకేష్ 20 లక్షల ఉద్యోగాలు ప్రజలకి ఇవ్వాలా, కార్యకర్తలకు మనోభావం వాళ్ళ ధైర్యం నింపాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాడని ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.